హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇక్కడైతే చికెన్ అండి, చికెన్ లెగ్ పీసులు రెండు తెచ్చారు మా ఆయన, పెద్దవి. అవేమో ఇంకా కబాబుల్లా చేద్దామని అవైతే ముందుగా క్లీన్ చేసుకున్నానండి. క్లీన్ చేసుకున్న తర్వాత దానికైతే ఇలాగ ఘాట్లు పెట్టుకున్నాను. అలా ఘాట్లు పెట్టుకుంటే మసాలా అంతా దానిలోనికి వెళ్ వెళ్తుంది కదా. ఇంకా ఘాట్లు పెట్టిన తర్వాత ఇంకా మసాలా అయితే అన్నీ వేసుకున్నాను. అందులో అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్టు, కారం పొడి, ధనియాల పొడి, ఇంకా గరం మసాలా అన్నీ వేసుకొని, పసుపు అన్నీ వేసుకొని ఇంకా ఇలాగైతే దానికైతే మసాలా అంతా పట్టిస్తున్నాను. ఇంకా పట్టించేసిన తర్వాత హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టుకున్నానండి. పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకా ఎయిర్ ఫ్రైయర్లో పెడదామని ఇంకా అవి ముందు స్టార్ట్ చేశానండి. ఫైవ్ మినిట్స్ అలాగే స్టార్ట్ చేసి వదిలేసాను, ఇంకా పెట్టలేదు. తర్వాత ఏమో ఇంకా ఫైవ్ మినిట్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ దానికి ఆయిల్ పెట్టి ఇవి లెగ్ పీస్ అయితే ఒకటి పెట్టానండి. ఒకటి పెట్టాక ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఇంకొకటి పెడితే బాగా అవుతుందని ఒకటి పెట్టి ఇంకోటండి ఎలాగుందో చూడండి.